అది ఏం లేదురా, నిన్న ఒక అమ్మాయి నాకు చాక్లెట్ ఇచ్చింది.
అమ్మాయా? అమ్మాయి అంటున్నా, చాక్లెట్ అంటున్నా, ఏంది కదా? ఎవరు? నాకు చాక్లెట్, బిస్కెట్ మూడు 150 రూపాయలు తీసుకుంది చెల్లె.
నువ్వు నాతో రీల్ చెయ్యి, ఫేమస్ అయిపోతావు, ఫేమస్.
ఏంటికి? నువ్వు కింద కామెంట్ చూస్తావా? ఫస్ట్ కామెంట్ వస్తుంది, అన్న నీ వీడియోలు ఏడు వరకు వస్తున్నాయో తెలుసా అంటాడు వాడు.
Yeah, yeah, yeah. Monica, love you, Monica. Baby, my Monica, Monica, baby, my Monica. Kichi kichi ma, tete kichi ma, Monica. Yeah, yeah, yeah.
ఏందిరా?
Monica, love you, Monica. Baby.
నేను వాడు పన్యం అనుకొని నేను అటు పోయి మంచిగా వాడు పెగ్గు పోసినోడు మంచిగా తాగేసి వస్తున్నాడు. కానీ కానీ అవన్నీ ఇప్పుడు ఎందుకని?
నేనే తిక్కలో ఉన్నా కదా, నువ్వేనో శనకలో ఏనో పని చేస్తున్నావు, నేను గడి వీక్తున్నా.
ఏమవుద్దు అవన్నీ ఇప్పుడు ఎందుకు? కానీ కానీ ఏ కానీ కానీ
నువ్వు మందా వస్తున్నావు, మరి నాకేదిరా, నువ్వు ఒక్కని తాగినావు, మరి నాకు వద్దా?
నువ్వు అప్పుడే రెండు తాగి రావచ్చు ఓడు. కావాలనా?
మందు తాగినప్పుడు అడగలే కానీ నీళ్ళు తాగుతావని అడుగుతున్నా. అడుగుతున్నావురా?
ఏ ఎవరు లేడు, పక్క పండి శేనాయన వచ్చిండు మాట్లాడుతున్నా.
ఏ చేయనా ఎవడు రా?
ఏ మన పక్క పండి చేను లేడు.
రే నిజం చెప్పురా, అఖిల్ గాడు వచ్చిండు కదా?
ఏ బాగానే పెరిగింది వర్షానికి. ఏ నేను ఒక్కని కాదు, నేను వచ్చినాం.
రే ఎవడురా ఫోన్లో?
రా ఒక్క నిమిషం ఆగు, మా బావ వస్తుంది, మా బావ వస్తుంది, ఆగు.
ఎవడురా? ఎవడు ఆడు? ఎవడు ఫోన్లోడు? ఎవడు ఆడు ఫోన్లోడు?
ఏ అవన్నీ ఎందుకన్నా ఇప్పుడు? జర్రు అయ్యో ఆడంగా వెళ్ళాక నేను వస్తుంటే సప్పునేదో నల్లా ఉరికిందన్నా.
ఏడు వెనకనా మా బావ ఎటు ఉరికిండు? ఓ అమ్మ ఆయనకి ఇదో లొల్లి. ఏ పందులు కనిపిస్తే చాలు ఒకటే పంది కంటే ఎక్కువ ఈయననే ఫాస్ట్. ఓ బావా ఎటు ఉరికిండు?
మా అఖిల్ గాడు వచ్చిండ్రు, లాగెత్తురు అజాము.
అరే తలనైతే తగులుతుందిరా.
అమ్మ ఓడన్నా అటురికి ఆడంగా.
ఏమోరా నాకు కూడా ఇప్పుడే కనిపించింది.
అమ్మ బా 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 ఏమైంది బా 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 ఓ బా ఒక బా.
నువ్వు మీ అన్న కావాలనే చేసిర్రా ఇది.
కాదు బా, తప్పైంది బా, రా బా.
ఆనికి చెప్పి నాకు తెలుసురా, మీ ఇద్దరు కావాలనే చేసిర్రు నాకు. నాకు ఇంత పెట్టిర్రా మీరు.
రా బావా, తప్పైంది బావా, రా బావా.
అమ్మో నేను రాను రా నాయన, నేను రాను, నీ ఉన్న దగ్గర నేను రానే రాను.